హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న special offer. So Friday special collection తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ రోజు మొత్తం కూడా టాప్ కలెక్షన్స్ తో ఈ రోజు మీకు స్పెషల్ గా వీడియో ఉండబోతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మీకు కొంచెం స్పెషల్ గా డిఫరెంట్ ఐటమ్స్ అనేవి సెలెక్ట్ చేసా ఫ్రైడే స్పెషల్ వీడియోలో. సో ఈ రోజు అసలు మిస్ అవ్వద్దు.
ఫ్రైడే స్పెషల్ వీడియోలో.
ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేసేద్దాం, అస్సలు లేట్ చేయకుండా.
Discount store.
మనం ఈ ఐటమ్ లో ఒరిజినల్ అనేది మీకు షేర్ చేశాను. 299 లో ఒరిజినల్ క్వాలిటీ అనేది షేర్ చేశాను. సో ఈ రోజు మీకు ఇస్తున్నాను కేవలం 259 లో ఇంకొక special item.
Okay sir.
Same item ఉంటుందండి, కొంచెం బట్ట డిఫరెంట్ ఉంటుంది, కానీ ధూమ్ ధామ్ గా నడుస్తుంది. స్పెషల్ గా రేట్ వైజ్ అంటే రేంజ్ వైజ్ గా ఉంటుంది. కొంచెం కాస్ట్లీలో అంటే మీరు ఈజీగా 300, 350 అమ్ముకోవాలనుకుంటే ఇది ప్రిఫర్ చేసుకోండి. లేదు కొంచెం 500 దాకా అమ్మాలనుకుంటే 299 ప్రిఫర్ చేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ లో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 259 లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు శారీ అనేది ఓపెన్ చేస్తున్నా మీకు. చూడండి, శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది.
సో ఈ రోజు షేర్ చేసే సేమ్ కలెక్షన్ 259 రూపాయల్లో షేర్ చేస్తున్నాం, గమనించండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్లేన్ వస్తుందండి. మొత్తం కూడా Border అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Cut border.
దీని స్పెషల్ బ్లౌజ్. సో ఈ Item వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఫ్రైడే స్పెషల్ వీడియోలో కేవలం 259 రూపీస్ మాత్రమే.
Work blouse. 259. Yes sir. So blouse అనమాట.
కలర్స్ మ్యాచింగ్, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దామండి ఒకసారి.
సో మహారాణి పింక్ అండి మనం చూసిన first colour combination. And next one వచ్చేసరికి bottle green, navy blue colour.
Combination కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes, sir.
Beautiful colours matching వస్తుంది.
నెమలి పింఛం blue colour.
Six colour special matching వస్తుందండి. దీంట్లో light ఉందా?
Maroon red.
దీంట్లో లైట్ చార్ట్ ఉందా? సో సిక్స్ కలర్స్ ఈసారి అయితే Special గా డార్క్ మ్యాచింగ్ తెప్పించేసాము.
So, with మనకి brinjal.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ విన్నారు కదా, 59 rupees మాత్రమే.
259 only. Yes, sir.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఫ్రైడే స్పెషల్ వీడియోలో మీకు ఐటమ్ కేవలం 259 రూపీస్ మాత్రమే.
Yes sir.
మీకోసం మరొక స్పెషల్ కలెక్షన్. సో మన లెక్క ప్రకారం అయితే ఐటమ్ చూసుండ్రు. చాలా చాలా లేటెస్ట్ లాంచ్ ఐటమ్.
Yes, sir.
చాలా చాలా ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ కావాలంటే మీకు ఒకే ఒక్క చోట దొరుకుతాయండి, గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో. సో మీకోసం మళ్ళీ చెప్తున్నాను, కొత్త కలెక్షన్ కొనటం కాదు, కొత్త కలెక్షన్ లో కూడా లాభాలు వచ్చే కలెక్షన్ కొనటం అనేది కస్టమర్ చాయిస్ ఉండాలి. సో అప్పుడు ఐటమ్ డిఫరెంట్ గా ఉంటే మంచి లాభాలు అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి, పరిగెత్తుకుంటూ వస్తాయి. సో అలాంటి కలెక్షన్ లో మీకోసం ఒక బ్యూటిఫుల్ ఐటమ్.
సో మరొక లేటెస్ట్ డిజైన్ ప్యూర్ georgettes మీద ఫుల్లీ హార్ట్స్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
శారీ అంతా కూడా full, full special గా ఉంటుంది. కంటిన్యూగా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుందండి. మీరు గమనించినట్టయితే చూడండి, ఫ్రిల్స్ లో కూడా ఫుల్ ఫుల్ వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది.
దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది. ఆ బ్లౌజ్ కూడా నేను ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
కింద కాంట్రాస్ట్ కలర్ లో మనకి థ్రెడ్ లేస్ వచ్చింది. అలానే మనకి వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
సో దీనికి స్పెషల్ బ్లౌజ్.
దీనికి వచ్చేసరికి ఫుల్ వర్క్ స్పెషల్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్
వర్క్ కూడా మనకి ఆల్ ఓవర్.
మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో ఈ బ్యూటిఫుల్ డిజైన్లో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ ఏమొచ్చినాయి?
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి మనం అయితే లుక్ వేసేద్దాము. బ్లౌజ్ అయితే సపరేట్ గా వచ్చేస్తుందండి. శారీ బ్లౌజ్ రెండు సపరేట్ separate గా ఉంటాయి.
Sari blouse,
ఇప్పుడైతే కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
వైన్ కలర్, pista green, okay, పింక్, అబ్బా baby pink,
మొత్తం కూడా చాలా స్పెషల్ colours matching వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ అయితే. మొత్తం కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ తో available గా ఉంది. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
wine, yes sir, lavender,
చూడండి, lavender colour, totally different colours combination. So Friday special video అండి, చాలా చాలా స్పెషల్ గా ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
tomato red, 8,
8 కలర్ బ్యూటిఫుల్ మ్యాచింగ్ తో మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చాలా చాలా అందుబాటు ధరలో తీసుకొచ్చేసాము. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 359 రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
359 ఓన్లీ.
చూస్తున్నారు కదా, అందరికన్నా ముందుగా కొత్త కలెక్షన్, అందరికన్నా తక్కువ ధరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో.
తక్కువ ధరలు
సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 359 రూపీస్ మాత్రమే. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ ఓ లుక్ వేయండి.
మాత్రమే. సో కేవలం 359 రూపాయలు. హెవీ డిజైన్ అండి. Maroon red, black colour, tomato red, lavender colour, wine colour, baby pink, మహారాణి పింక్, పిస్తా గ్రీన్. కలర్ చార్ట్ కూడా చాలా కొత్త కొత్త కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి.
సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ కలెక్షన్, సర్ప్రైజ్ కలెక్షన్ అండి. ఫ్రైడే స్పెషల్ వీడియోలో మీకు అందిస్తున్నాను. సో జిమ్మిచ్చిలో కూడా ఇప్పుడు మీకు అందిస్తున్న షిమ్మర్.
షిమ్మర్
సో జిమ్మిచ్చునే స్పెషల్ ఉంటుంది, షిమ్మర్ స్పెషల్ ఉంటుంది. సో రెండు కలిపి మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసాను.
ఇంకా స్పెషల్. సో జిమిచూ అండ్ మనకి షిమ్మర్ కలిస్తే మంచి బ్రైట్ షైనింగ్ అండి.
ఫుల్ అంటే ఫుల్ జిమ్మిచ్చు షిమ్మర్ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మస్తు షైనింగ్ గా ఉంటుంది. కింద పెట్టమ్మ ఒకసారి, మస్తు షైనింగ్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Tassels, yes sir,
గమనించండి, చాలా చాలా స్పెషల్ వ్యూ ఉంటుంది.
చాలా బాగుంది. ఈవినింగ్ లైట్లో అవసరం లేదు, శారీతో మెరిసిపోవచ్చు అనమాట, అంత బాగుంది.
సో ఇదైతే రీసెల్లర్స్ కి, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకైతే చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఫ్రైడే స్పెషల్ వీడియోలో మీకు అందిస్తున్న special price. ఒకసారి Blouse చూద్దాం.
Special price.
బ్లౌజ్ చూడండి, full net heavy work blouse, చాలా స్పెషల్ గా ఉంటుంది.
So net మీద full work అనమాట,
బ్లౌజ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అనేవి తీసుకెళ్తే అంటే మీకు రెగ్యులర్ గా మార్కెట్ లో దొరికాయని కాదు.
చాలా బాగుంది.
జనరల్ గా చెప్తా ఉంటారు కదా, మా ఇంటి పక్కన మా పక్కన షాప్స్ లో సేమ్ సేమ్ డిజైన్స్ నేను తీసుకెళ్లి అమ్ముతున్నారన్నా అంటా అంటారు కదా.
అవును,
సో అలా కాకుండా మీ చాయిస్ ఇలా డిఫరెంట్ గా ఉంటే సో ఎక్కడా దొరకదు కాబట్టి మీరు మంచి ప్రైస్ అంటే మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
మనం కొత్తగా మెయింటైన్ చేయాలి.
ఒకసారి Colour choice చూడండి.
Yes sir. So beautiful golden yellow colour చూసాం కదండి. తర్వాత లావెండర్, అలానే మనకి ఐస్ క్రీమ్ గ్రీన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పీచ్ కలరు. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. గ్రే కలర్, వర్క్ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి, sky blue, sky blue.
సో మొత్తం కూడా colours combinations చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. 7 కలర్స్ స్పెషల్ combination లో వస్తుందండి ఈ item వచ్చేసరికి.
Okay, yes
సో ఇంద్రధనుసు లాగా 7 రకాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
yes sir,
matching అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఓకే, ప్రైస్ టైం మనం ఇస్తున్నాము. ఇంత బ్యూటిఫుల్ మ్యాచింగ్ మీకు ఇస్తున్న ఐటమ్ కేవలం ప్రైస్ 479 రూపీస్ మాత్రమే.
yes sir,
కేవలం 479 రూపాయలకే ఈ బ్యూటిఫుల్ మ్యాచింగ్ 7 కలర్స్ రెయిన్బో లాగా 7 కలర్స్ ఉంటుంది.
చాలా బాగుంది.
అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir,
చాలా చాలా special item, special designs. So next మరొక ఐటమ్ చూద్దాం.
షూర్.
మరొక కలెక్షన్ అండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir, మంచి బ్రైట్ కలర్ఫుల్ గా ఉందండి. ఓపెన్ పిక్కే చూడండి ఎంత బాగుందో. పళ్ళు అన్నమాట అంతా అద్రిపోయిందండి. అండ్ బార్డర్ fully
బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. గ్యాప్ బార్డర్ లో చాలా హెవీ ఫాయిల్ వస్తుంది. మొత్తం కంటిన్యూగా శారీ అంతా కూడా స్పెషల్ గా.
చిన్న నక్షత్రాలు.
కొంచెం జరగమ్మా, కొంచెం బ్యాక్ వెనక వెళ్తా ఉండు. చూడండి, శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుందండి. చాలా చాలా సూపర్ గా ఉంటుంది item వచ్చేసరికి.
so ఒకసారి సారీ మొత్తం చూద్దాము.
సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు ఫ్రైడే స్పెషల్ డిజైన్ గా ఇస్తున్నాను.
Yes sir.
అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా ట్రెండీ కలెక్షన్. దీని బ్లౌజ్ చూద్దాం.
Yes sir.
Blouse అయితే సూపర్ గా ఉంటుంది. దీని బ్లౌజ్ ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుందండి.
చాలా బాగుంది.
ఫుల్లీ కాంట్రాస్ట్ వస్తుంది.
సో పళ్ళు కూడా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. అండ్ కలర్ఫుల్ కాంబినేషన్స్ అయితే ఇందులో ఉన్నాయి. మీరు అవి కూడా ఒకసారి బ్లౌజ్ My God.
సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టే Collection ఇదంతా కూడా.
Yes, sir.
సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అంటే ఒక లుక్ వేద్దాం.
Sure sir. Navy blue colour and pink colour and మనకి ఎల్లో విత్ గ్రీన్ అండి. వావ్, పర్పుల్ విత్ మనకి blue colour combination and bottle green with మనకి గోల్డెన్ ఎల్లో కలర్, పెసర గ్రీన్ కలర్ కి ఏమో రాయల్ బ్లూ కలర్, పర్పుల్ విత్ మనకి మస్టర్డ్, అలానే మనకి పింక్ విత్ గ్రీన్, ఎనిమిది రంగులు.
కలర్ స్పెషల్ కాంబినేషన్ ఉంటుంది. ఐటమ్ కూడా ఫుల్ ఫాస్ట్ ఉంటుంది, ఫుల్ ట్రెండీ కలెక్షన్ ఉంటుందండి. చాలా హెవీ లుక్. మన లాంగ్ నుంచి చూస్తే పట్టు శారీ హెవీగా ఉంటుంది.
Yes, sir, ఆ combinations.
లుకింగ్ గానీ గోల్డ్ ఫాయిల్ గానీ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. కేవలం మీకు ఇస్తున్న special price Surat Bombay discount store నుంచి కేవలం 369 రూపీస్ మాత్రమే.
369.
చాలా చాలా ట్రెండీగా నడుస్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాం.
Sure sir.
ఈ రోజు అంతా కూడా మీకు ఎక్కడ మార్కెట్ లో దొరకని మోడల్స్, మార్కెట్ లో దొరకని ప్రైసెస్ అనేది ఇస్తున్నాను, గమనించండి. మీరు ఆన్లైన్ లో చూసుకున్నా కానీ ఇంతకన్నా ట్రెండీ కలెక్షన్ నాకు తెలిసే దొరకదు. ఈ రోజు కొత్తగా కొంచెం ట్రెండీగా కావాలి, మాకు రెగ్యులర్ ఐటమ్ వద్దు అనే వాళ్ళకైతే ఈ రోజు కంప్లీట్ గా ఫుల్ మీల్స్ లాగా ఉంటుంది.
చూడని look.
ఎందుకంటే అలాంటి కొత్త కొత్త డిజైన్స్ పట్టుకొచ్చేసాము, చూడండి.
సో కంప్లీట్ గా ఇప్పటి వరకు మీరు చూడని డిజైన్స్ అన్నమాట. అంటే ఇవి ఇంకో చోట చూసాము అన్న ఫీల్ లేకుండా కంప్లీట్ గా న్యూ లుక్, న్యూ మెటీరియల్స్ అన్ని కూడా.
ఫస్ట్ అయితే మొత్తం అంతా కట్ బార్డర్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes, sir.
ఇలాంటి ఐటమ్ కి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇస్తే ఎలా ఉంటుంది? మంచి బ్యూటిఫుల్, అది కూడా ఫుల్ వర్క్ లో ఇస్తే చాలా స్పెషల్ గా ఉంటుంది కదా. సో మీకోసం రెడీ చేసేసాను. దీనికోసం ఫుల్ స్పెషల్ బ్యూటిఫుల్ వర్క్ అండి. ఒకసారి బ్లౌజ్ గమనిద్దాము.
ఓకే.
సో దీన్ని బ్లౌజ్ చూద్దాం.
ఇది బార్డర్ కూడా చాలా స్పెషల్ వచ్చింది. మెటీరియల్ కూడా చాలా స్పెషల్ ఉంది.
ఇప్పుడైతే బ్లౌజ్ టైం అండి. చూడండి.
ఆల్ ఓవర్ బాగుంది.
ఎంత heavy ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నాను కదా. మీరైతే ఊరికే వీడియో చూడటం కాదు, మేము హర్ట్ అవుతాము. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ ఇవ్వాలన్న ఉత్సాహం అనేది మాకు వస్తుంది.
Boost up గా ఉంటుంది.
అట్లాగా మంచి మంచి కామెంట్స్ పెట్టండి వీడియో కనుక నచ్చితే. చూడండి, ఫుల్ వర్క్ బ్లౌజ్, ఎంత హెవీ వర్క్
షిమ్మర్ మీద ఆల్ ఓవర్ ఇలాంటి మీటర్ అలా వెళ్ళి sir.
బ్లౌజ్ వస్తుందండి. షిమ్మర్ Sari వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ చూడండి. ఫస్ట్ అయితే మంచి కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నాను. Full dark matching.
So rusted pink and మనకి light lavender and bottle green and మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అండి. అలానే మనకి ద్రాక్ష కలరు అండ్ మనకి ఎల్లో, లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి నెమలి పింఛం గ్రీన్ కలరు. కలర్స్ చాలా బాగున్నాయి. మెటీరియల్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బ్లాక్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది.
మ్యాచింగ్ ఉందండి. మీరైతే చూస్తున్నారు కదా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి ఈ రోజు డిజైన్స్ ఫ్రైడే స్పెషల్ వీడియోలో. బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఫుల్ వర్క్ ఉందో. మొత్తం కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉంది. మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి ఇది కేవలం 375 రూపీస్ మాత్రమే.
375.
కేవలం 375 రూపీస్ మాత్రమే. మీరు విన్నది కరెక్టే.
Price కూడా అదిరింది.
ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. రీసెల్లర్స్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. చాలా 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 స్పెషల్ ట్రెండీ కలెక్షన్, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
మరొక స్పెషల్ కలెక్షన్ చూడండి. చాలా చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సూపర్ హిట్ డిజైన్ లో మీకోసం తెచ్చేసాను. యాక్చువల్ గా ఇది లైన్స్ ఇలా స్ట్రైట్ గా వస్తుంది, మీకోసం స్పెషల్ గా ఇలా క్రాస్ తెచ్చాను.
Okay.
ఓకేనా? మీరు గమనించినట్లయితే లేటెస్ట్ డిజైన్, అది కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ లో.
Okay sir.
అయితే మోడల్ చూద్దాము.
సో ఈ రోజు వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు చూస్తున్న ఎవ్రీ కలెక్షన్ కూడా ఈ రోజు అంతా కూడా మీకు ఎక్కడ చూడనటువంటి కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాము. కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నాము. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఇది పళ్ళు.
ఇదైతే మీరు ఫస్ట్ గమనించినట్లయితే పళ్ళు.
పళ్ళు మీద హెవీ ఉంది డిజైన్.
పళ్ళు అంతా కూడా చాలా హెవీ వస్తుంది డిజైన్ అంతా కూడా. సో శారీ అంతా కూడా కంటిన్యూగా మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్. షేడ్ ఉంది. ఈ అడ్డ డిజైన్ ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది. పైన కూడా మళ్ళీ కంప్లీట్ గా మీకు ఫాయిల్ లో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది.
కాంట్రాస్ట్ బోర్డర్ మీద ఫాయిల్ వచ్చింది.
దీనికి వచ్చేసరికి కంప్లీట్ గా శారీ అంతా ఇలా ఫుల్ వీవింగ్ కదా, బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ చూడండి, ఫుల్లీ కాంట్రాస్ట్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
పక్కా కాంట్రాస్ట్ వచ్చింది.
సో ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్ ని మాత్రం మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇది చాలా చాలా బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తున్నాను, చాలా చాలా తక్కువ ధరకి. ఇది వచ్చేసి క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా.
Pure georgette.
ఫస్ట్ అయితే దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒక లుక్ వేద్దాము, తర్వాత Price చెప్తాం మీకు.
Yes sir.
శారీ అయితే లుకింగ్ ఇలా వస్తుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో అయితే.
ఓ, రేడియం కలర్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా టూ డిఫరెంట్. చీకు కలర్ కి మనకి డార్క్ గ్రీన్ అని, అలానే సీ గ్రీన్, చాలా బాగున్నాయి colours. Grey, purple.
Special అండి, 6 Colours matching వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ అయితే మీకు చక్కగా క్యాట్లాగ్ అంటే catalogue కాంబోలో వస్తుంది.
So beautiful.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చక్కగా ఇదిగోండి, చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో cover Photo box packing లో వస్తుంది.
Box packing.
చాలా చాలా స్పెషల్ లుక్ తో వస్తుంది ఈ ఐటమ్.
Okay.
చాలా చాలా ట్రెండీ ఉంటుందండి. కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ మీకోసం తెచ్చేసాను. కేవలం 429 రూపాయలు మాత్రమే.
Yes sir.
6 colours కూడా చాలా కొత్త కలెక్షన్, చూడండి, కొత్త కలర్స్ కాంబినేషన్స్ మొత్తం చాలా చాలా బాగుంటుంది.
Combinations చాలా కొత్తగా ఉన్నాయి. న్యూ లుక్ అనమాట.
ఈ ఐటమ్ కేవలం 429 రూపీస్ మాత్రమే, Friday Special collection లో.
429. Yes sir.
నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది, చూద్దాం.
Sure sir. Sir next sir.
Next digital.
Okay, digital.
Digital లోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఐటమ్ చాలా మంది అడుగుతున్నారు. మొన్న డిజిటల్ పెట్టాం కదా మనం, 450, చాలా గొడవ అయిపోయింది కదా, ప్రతి ఒక్క కస్టమర్ కి డబ్బులు కూడా వెనక్కి వచ్చింది ఐటమ్ లేక.
అవును సార్.
సో మళ్ళీ రీస్టాక్ అవుతుంది, అదే చెప్తున్నాము, వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి Item అనేది.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు వస్తున్నారు, రాలేని వాళ్ళు కూడా ఉన్నారు.
Online customers
so వాళ్ళు ఏంటంటే online లో ఫాస్ట్ గా ఎలక్ట్ గా ఉన్నారు. సో వాళ్ళకన్నా మీరు ఇంకా ముందుగా ఎలక్ట్ గా ఉండండి. కావాల్సిన వాళ్ళు మాత్రం చూసాం కదా, మళ్ళీ ఈవినింగ్ చేద్దాం, నైట్ చేద్దాం, రేపు పొద్దున్న చేద్దాం అనుకోవద్దు.
అనుకునే లోపు.
ఎందుకంటే ఆన్లైన్ చాలా ఫాస్ట్ గా బుకింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా ఫాస్ట్ గా ఐటమ్ అనేది అయిపోతుంది.
Yes sir.
So చూడండి నెక్స్ట్ కలెక్షన్ మొత్తం ప్యూర్ డిజిటల్ ఉంటుంది.
ఆన్లైన్లో నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే ఉన్నారండి. కానీ వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు మాత్రం తొందరగా అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఒకటే చెప్పడం అనమాట. సో ఓపెన్ పిక్ అండ్ కంప్లీట్గా ఈరోజు షేర్ చేసిన ఎవ్రీ డిజైన్ న్యూ డిజైన్ ఏనండి.
చూడండి, మొత్తం కూడా digital special ఉంటుంది.
All over digital satin border and రేషం లైను, రేషం లైన్ కూడా వచ్చింది.
దీనికి స్పెషల్ సాటిన్ బార్డర్ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
Item మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, చాలా ట్రెండీ కలెక్షన్.
పళ్ళు.
మన లెక్క ప్రకారం అయితే మంచిగా నడుస్తుంది మార్కెట్ లో, మీకు కూడా చాలా మంచి లాభం తెచ్చిపెడుతుంది. అంటే కొంచెం అఫీషియల్ గా ఉంటుంది, చాలా డీసెంట్ గా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అవును.
బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు దీనికి ఎలా వస్తుంది ఏంటనేది.
ఈరోజు మీరు పెట్టే ప్రైస్కి ఇంకా క్లాసీ లుక్ ఉండే డిజైన్స్ షేర్ చేసాం, అది కూడా ఒకసారి అయితే కన్సిడర్ చేయండి.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, కొంచెం బ్లౌజ్ మొత్తం సెల్ఫ్ వచ్చేస్తుంది కంటిన్యూగా.
బ్లౌజు. ఓకే okay
బార్డర్ కూడా సాటిన్ స్పెషల్ బార్డర్ వస్తుంది.
అవును.
సో ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ప్యాకింగ్ ఎలా వస్తుందో చూద్దాం ఒకసారి. చాలా మంది అడుగుతున్నారు ఎట్లా వస్తుందో, కొంచెం ప్యాకింగ్ కూడా చూపించండి.
Sure sir.
సో ఈ ఐటమ్ ప్యాకింగ్ ఇలా వస్తుందండి. Photo, cover, Box ఇలా స్పెషల్ ప్యాకింగ్ తో వస్తుంది.
Box packing.
కేవలం ఈ ఐటమ్ నేను ఇస్తున్న ప్రైస్ చెప్పే ముందు ఒకసారి కలర్స్ చూద్దాము.
Sure sir.
Colours చెప్పాక మనం ప్రైస్ చూద్దాం.
సో ఇంకా వీటిలో మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేయండి. లైట్ మెహందీ గ్రీన్ చూసారు, డార్క్ పిస్తా షేడు అండ్ వెరీ డార్క్ మనకి వైలెట్ షేడు అండ్ మనకి Goa green and next one వచ్చేసరికి అండ్ మనకి వచ్చేసరికి డార్క్ ద్రాక్ష కలర్. కలర్స్ అన్ని కూడా రేడియం కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అయితే ఉన్నాయి. Maroon red and sea green colours మాత్రం చాలా బాగున్నాయండి.
చక్కగా చాలా చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది చార్ట్ అంతా కూడా.
మంచి క్యాటలాగ్ వెరైటీతో వస్తుంది.
My God, space look చూడండి ఎంత బాగుందో క్యాటలాగ్ లో.
so దీంట్లో అయితే ఏమున్నాయో అవే వస్తాయి అనమాట. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ అయితే. కేవలం మనం ఇస్తున్నాం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ లో స్పెషల్ ప్రైస్ కేవలం 409 రూపీస్ మాత్రమే.
పర్ ప్రైస్
సూపర్ ఉంటుందండి. డిజిటల్ లో చాలా హెవీ క్లాత్ ఉంటుంది. కేవలం 409.
మంచి లాభాలు తీయచ్చు.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇప్పటికీ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నారు. ఇంకా కస్టమర్స్ కావాలి కావాలి అని అడుగుతున్న ఒక special design.
Yes sir.
So ఈ రోజు రేటు కూడా చాలా పెరిగిపోయిందండి, కానీ మీకైతే ప్రజెంట్ నేను పాత రేట్లో ఇస్తున్నాను. సో చాలా చాలా బెస్ట్ డిజైన్, చాలా చాలా ఫ్రెష్ కొత్త ఐటమ్. మళ్ళీ దీంట్లో వచ్చేసరికి 2 డిజైన్స్ ఉన్నాయండి, చిన్న డిజైన్, పెద్ద డిజైన్. ఇది లాస్ట్ ఛాన్స్.
పెద్ద బుట్ట, చిన్న బుట్ట.
ఈ ఐటమ్ కావాలంటే ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ అనేది last chance, last price. Next time మటుకి ఖచ్చితంగా 20-30 రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది.
Okay sir.
ఈ ఐటమ్ కావాలనుకుంటే మీరు ఒక సెట్ కావాలంటే 2 సెట్లు బుక్ చేసుకోండి, 2 కావాలంటే 3 పెట్టుకోండి.
Okay.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇచ్చే price special price, last chance, last price.
Yes sir.
ఓకేనా?
Chance price.
చూడండి పళ్ళు చూడండి, చాలా స్పెషల్ గా ఉంది.
So పళ్ళులో మనకి 2 వేరియేషన్స్ వచ్చినాయి. సో ఇక్కడ మనకి బార్డర్ ప్యాటర్న్ వచ్చింది, ఇక్కడ పెద్ద బుట్ట వచ్చింది.
శారీ అంతా కూడా continuation గా ఫుల్ డిజైన్ వస్తుందండి.
ఇది sari design.
చూడండి Sari అంతా కూడా కంటిన్యూషన్ గా full design.
Yes sir. Border design మళ్ళీ సపరేటు.
ప్రైస్ అయితే చాలా చాలా హెవీ అయిపోయిందండి, చాలా కాస్ట్ ఇంక్రీజ్ అయిపోయింది ఈ ఐటమ్. నేను ఇస్తున్న లాస్ట్ ఛాన్స్ ప్రైస్ ఇది. నెక్స్ట్ అయితే ఈ ప్రైస్ కి రాదు.
Okay sir.
ఓకేనా? చూడండి లాస్ట్ ఇట్లా నుంచి బ్లౌజ్ చూపించమ్మా. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా హెవీ జకార్డ్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్లీ మనకి ఆల్ ఓవర్ జకాట్ 1 మీటర్ పైన 1 మీటర్ వరకు ఉందన్నమాట.
ఫుల్ హెవీ జకార్డ్ వస్తుంది. సో దీంట్లో రెండు రకాల మ్యాచింగ్స్ ఉన్నాయండి. డార్క్ సారీ పెద్ద బుట్ట. సో ఫస్ట్ అయితే గమనించండి, చిన్న బుట్ట ఉంది, పెద్ద బుట్ట ఉంది. 2 టైప్ ఆఫ్ బుటాస్ ఉన్నాయి.
ఓకే.
జస్ట్ మీరు చిన్నది కావాలా పెద్దది కావాలా అనేది మీరు చెప్పండి చాలు.
ఏ డిజైన్ ఏది కావాలి?
ఓకేనా? మీరు బుక్ చేసుకున్నప్పుడు చిన్న బుట్ట కావాలా పెద్ద బుట్ట కావాలని జస్ట్ పెట్టండి. చూడండి, ఇదైతే పెద్ద బుట్ట.
Okay.
So 2 type of models అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి, చిన్న బుట్ట పెద్ద బుట్ట.
Yes sir.
So మీకు ఏది కావాలంటే చక్కగా బుక్ చేసుకోండి. ఇప్పుడైతే కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. సో రెండు కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను లాస్ట్ ప్రైస్ కవర్ అక్కర్లేదు ఇచ్చేసి లాస్ట్ ప్రైస్. మళ్ళీ ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ ఇది 100% దొరకదు. ఓకేనా?
Okay sir.
ఇప్పుడైతే పెద్ద బుట్టాల కలర్స్ మీరైతే వాచ్ చేస్తున్నారు.
మంచి కలెక్షన్, బెస్ట్ కలెక్షన్, రీసెల్లర్స్ కి లాభం వచ్చే కలెక్షన్ విత్ ఛాన్స్ ప్రైస్ అనమాట. గమనించండి. Bottle green, purple, red and pink, 6 రంగులు ఇవి.
ఇదైతే పెద్ద బుటాలో ఉన్న కలర్ చార్ట్. ఇప్పుడు చిన్న బుటాలో ఉన్న కలర్ చార్ట్ కూడా మీరు ఒకసారి వాచ్ చేయండి. ఇదైతే చిన్న బుటాలో ఉన్న colour chart,
Okay. Cherry pink, And wine colour, tomato red, green colour.
మస్తు కలర్స్ మ్యాచింగ్ అండి. చాలా చాలా డిమాండ్ గా నడుస్తున్న item. So ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది చిన్న బుటాలో ఉన్న స్పెషల్ డిజైన్, పెద్ద బుటాలో ఉన్న special design.
Yes sir. Overall look రెండు.
6 colour స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది రెండు ఐటమ్స్. సో మనం ఇస్తున్నాము, మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ ఛాన్స్, లాస్ట్ ప్రైస్ అండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ రాదు. కేవలం 479 రూపీస్ మాత్రమే. చూసారు కదా, బెస్ట్ ప్రైస్ అండి.
సూపర్ ప్రైస్ అండి.
ఎందుకంటే చాలా చాలా కాస్ట్ పెరిగిపోయింది. అయినా కూడా లాస్ట్ టైం మీకు ఇంకా ఈ బెస్ట్ ప్రైస్ అనేది ఇస్తున్నాం. కేవలం 479 రూపాయలు మాత్రమే.
Yes sir.
చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ రెండిట్లో చిన్న బుట్ట, పెద్ద బుట్ట రెండు ఫుల్ నడుస్తుంది. ఒకవేళ చిన్న బుట్ట అయిపోయినా ఏం పర్వాలేదు, పెద్ద బుట్ట తీసుకోండి. పెద్దది అయిపోతే చిన్న తీసుకోండి. రెండు కూడా చాలా ఫాస్ట్ గా నడుస్తున్నాయి ఐటమ్.
సో రెండు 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 సెట్లు వేసుకున్నా నష్టం లేదు.
సో నెక్స్ట్ చూసారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
479. Yes sir.
ఒకవేళ దూరంగా ఉన్నా రాలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా ఆన్లైన్ లో ఫాస్ట్ గా వీలైనంత ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ తో మళ్ళీ నెక్స్ట్ సాటర్డే స్పెషల్ వీడియోతో మళ్ళీ స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ కలుద్దాం మరి. ఓకేనా? ఇంతవరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you so much sir.